నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నేను మొన్న నుంచి కూడా తాంత్రిక వస్తువుల గురించి చెప్తున్నాను. ఎన్నో కుటుంబాలు ఆర్థిక సమస్యల నుంచి, ఆరోగ్య సమస్యల నుంచి, వ్యాపార సమస్యల నుంచి, కోర్టు కేసెస్ కావచ్చు, ఇలా ఎన్నో సమస్యలు, ఎంతోమంది అధికారులు, ఎంతోమంది పొలిటీషియన్స్, ఇలా ఎంతోమంది ఆ వస్తువులు తీసుకొని లాభ లబ్ధి పొందడం జరిగింది. అందుకనే గత సంవత్సరం నుంచి కూడా మనం ఆ వస్తువులను ఎలా చేంజ్ చేయలేదు. ఎందుకంటే అతి సామాన్యుని కూడా అదృష్టవంతుడిగా మార్చే అవక ఒక శక్తి ఆ వస్తువులకు ఉంది. కోటీశ్వరుడుగాను మార్చేస్తే లక్షాధికారిగా మార్స్తుంది అనేది కాదు. ఒక దురదృష్టవంతుడికి మొట్టమొదటి కావాల్సింది ఏంటంటే ఒక అదృష్టం. అదృష్టం తోడైందంటే ప్రతి కార్యంలో కూడా విజయం మీ సొంతం అవుతుంది. విజయం మీ సొంతమైనప్పుడు ఖచ్చితంగా మీరు చేస్తున్న ప్రతి కార్యంలో మనకు ఆదాయం అనేది మనం మనం పావులా ఆశించాం, కనీసం అర్ధ రూపాయి మనకు లభిస్తుంది. కాబట్టి అక్కడ డెవలప్మెంట్ అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. కానీ పెట్టగానే అద్భుతాలు జరిగిపోతాయని అబద్ధాలు మోసాలు మాట్లాడే అవకాశం అవసరం అమిత్ రాజుకి లేదండి. తప్పకుండా ఆ వస్తువులు మన ఇంట్లో ఉండటం వల్ల మన ఇంట్లో మన పిల్లలకి రా కలగబోయే ఏదైనా సమస్య కానివ్వండి, లేదా మనకు జరగబోయే ఏదైనా ఆపదకు కానీ అది మనకు ఒక రక్షా కవచంలాగా ఉండి మన కుటుంబ సభ్యులందరినీ కాపాడతాయి. కాబట్టి వాటి గురించి ఏ వివరాలు కావాలనుకున్నా, వాటి గురించి ఏ లాభాలు కలుగుతాయంటే వీడియో ఆఖరి దాకా చూడండి. వీడియో ఆఖరిలో నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి మీకు దగ్గరలో ఎక్కడ దొరికినా పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి మీరు స్థాపన చేసుకోండి. అతి శీఘ్రంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూడవచ్చు. లేదు మన సంస్థలో కావాలనుకుంటే ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన సంస్థ కాల్ చేసి తెలుసుకోవచ్చు. అయితే ముఖ్యంగా నేను ఒక సమస్యకి పరిష్కారం చెప్పినప్పుడు గురుగారు మా తండ్రి తండ్రితో అయితే సమస్య ఉన్నప్పుడు చెప్పారు. మరి చాలామంది అమ్మతోటి కూడా సమస్య ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే అమ్మతోటి కూడా బాధపడుతున్న అమ్మ అమ్మ నుంచి కూడా ప్రేమ దక్కక, లేదంటే అమ్మ ఎలాంటి రకంగా అంటే మేము ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నాం, మాకు ఇద్దరికి బాగానే ఉంటుంది, కానీ ఇద్దరితోటి ఎందుకనో వ్యతిరేకత అమ్మకు ఉంటుంది. అదేంటి అమ్మ అంటేనే అందరినీ సమానంగా చూడాలి అంటే కొన్ని సందర్భాలలో వీళ్ళ వివాహం అయిన తర్వాత కొంచెం వీళ్ళ బిహేవియర్ అక్కడ బిహేవియర్ అనేది చేంజ్ అవ్వటం జరుగుతుంది. అది సామాన్యంగా ఇప్పుడు మనం సొసైటీలో చూస్తూనే ఉన్నాం. అది ఎవరిని ఏ అమ్మది తప్పనట్లేదు. కొన్ని సందర్భాల్లో మీ జాతకంలో కూడా చూడండి, ఎవరైతే వ్యక్తి ఒకవేళ అమ్మ నుంచి వ్యతిరేకత వస్తుందో మీ జాతకంలో చంద్రస్థితి ఎలా ఉంది, అలాగే లగ్నాత్తు చతురస్థానం ఎలా ఉంది, లగ్నాత్తు పంచమ లాభస్థానాలు ఎలా ఉన్నాయి ఒకసారి మీ జాతకంలో కూడా చెక్ చేయండి. ఎందుకంటే ఉట్టిగానే మా అమ్మదే తప్పు అని చెప్పి అనటం, దూషించడం కరెక్ట్ కాదు. నీ పూర్వజన్మ కర్మ ఎలాగుందో దానివల్ల నీకు ఈ జన్మలో ఆ అమ్మ యొక్క ప్రేమ లభించట్లేదేమో. అందుకనే మొట్టమొదటిగా ఒక మాట అనే ముందు మనం పూర్తిగా మనం నిర్ణయం అంటే మీ జాతకంలో ఏముంది అనేది మొట్టమొదటిగా మనం రెక్టిఫై చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఎవరినైనా నిందించడం కానీ దూషించడం కానీ మా న్యాయం అని నేను అనుకుంటాను. కాబట్టి మీ జాతకంలో కూడా చంద్రుడు అలాగే చతుర పంచమ లాభస్థానాలు ఎలా ఉన్నాయో ఒకసారి చెక్. దాంతోపాటు కూడా ముఖ్యంగా ఈరోజు చెప్పే పరిహారం ఎవరికైతే అమ్మతోటి వ్యతిరేకంగా, ఎందుకంటే చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు బాధపడ్డప్పుడు నేను అంటాను, ఒకసారి వాళ్ళ జాతకం చూసినప్పుడు అయితే వాళ్ళ వ్యక్తిగతంగా చెప్తుంటాను. అలా కాకుండా ద్వాదశ రాశులలో అందరికీ పనికొచ్చేలాగా ఏదైనా పరిహారం చెప్పండి అని చెప్పి చాలామంది అడగటం ద్వారా ఇవాళ నేను ఒక చిన్న పరిహారం చెప్తున్నాను. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, మీరు శుక్లపక్షంలో వచ్చే మొదటి సోమవారం నుంచి కనీసం ఇది పదకొండు సోమవారాలు ఖచ్చితంగా చేయాలి. ఓపిక ఉండాలి. ఏది కానీ సడన్గా ఎప్పుడు కాదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏది కానీ మనం రెండు వారాలు చేయగానే ఒక వారం చేయగానే సడన్గా ఫలితం రాదు. చాలా తక్కువ మందికి వస్తుంది. వాళ్ళు పూర్తి భక్తి శ్రద్ధతోటి ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి తెలియక ఏదో పరిహారాలు చేస్తుంటారు. ఎవరైతే సరైన గురువు వాళ్ళ మిత్రుల్లాగా వాళ్ళని గైడ్ చేసినప్పుడు చాలా తొందరగా వాళ్ళ గ్రోత్ అనేది వస్తుంది. కాబట్టి మీరు కూడా పూర్తి భక్తి శ్రద్ధతోటి పదకొండు సోమవారాలు ఈ ప్రక్రియ చేయాలి. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, దగ్గరలో మీకు రెండు చెట్ల పేరు చెప్తాను, ఏది అందుబాటులో ఉంటే అది. మొట్టమొదటి అయితే ఊర్లలో అయితే విలేజెస్లో అయితే మోదిగ చెట్టు చాలా అందుబాటులో ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది మోదిగ చెట్టు. అది కాకుండా సిటీలో అయితేనేమో మామిడి చెట్టు మీకు దగ్గరలో ఉన్న, లేదనుకుంటేనేమో ఒక చిన్నది మా మీకు అపార్ట్మెంట్ మీరు రెంట్ హౌస్లో ఎక్కడ ఉంటున్నా నర్సరీలోంచి ఒక చిన్న కుండలోనైనా సరే కానీ ఒక మామిడి చెట్టు కొనుక్కొని తెచ్చుకోండి. అది మీరు ఏం చేయాలి, శుక్లపక్షం రోజే తెచ్చుకోవాలి. శుక్లపక్షం రోజు శుక్లపక్షంలో వచ్చే మొదటి సోమవారం రోజే తెచ్చి ఇంట్లో స్థాపన చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ రోజు మీరు శుక్ర శుక్లపక్షంలో వచ్చే మొదటి సోమవారం రోజు ఫస్ట్ సోమవారం మాత్రం కుదిరితే శివాలయంలో రుద్రాభిషేకం చేయించి దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. రుద్రాభిషేకం చేయించి దద్దోజనం నైవేద్యంగా సమర్పించాలి. సమర్పించిన తర్వాత ఇక్కడ మీకు నందీశ్వరులు ఎక్కడైతే ఉంటారో అంత మొత్తం మీరు నైవేద్యం సమర్పించేసాం, రుద్రాభిషేకం అయిపోయింది అన్న తర్వాత నందీశ్వరుడు వారి దగ్గరికి వచ్చి కొన్ని నానబెట్టిన శనగలు అక్కడ ఆయనకు నైవేద్యంగా సమర్పించి మీ మనసులోని కోరిక ఆయన చెవులో చెప్పండి నందీశ్వరుడి దగ్గర. అక్కడ చెప్పిన తర్వాత మీరు ఎప్పుడైతే ఇంటికి వెళ్తున్నారో ఈ ప్రసాదాన్ని కొంచెం స్టోర్ చేసుకోండి. ఇంటి అంటే మీరు ప్రసాదం కొంచెం పెట్టుకొని ఎవరైనా సరే వృద్ధులు, అమ్మలు, లేడీస్ ఎవరైనా సరే అమ్మ వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కనీసం ముగ్గురికైనా ఐదుగురికైనా ఆ ప్రసాదాన్ని పంచిపెట్టండి. లేదు అనుకుంటే ఈ దద్దోజనం మీరు కొంచెం ఎక్స్ట్రా చేసుకొని ఒక మూడు కవర్స్లలో పార్సల్లా చేసుకొని మీ బండిలోనే ఎక్కడ పెట్టుకోండి. ఇంటికి వెళ్ళేటప్పుడు కనీసం ముగ్గురికి ఈ ప్ర ఈ ప్రసాదాన్ని అంటే దద్దోజనాన్ని పంచేయండి. ఎవరికైనా లేడీస్కి, అమ్మలకి, వృద్ధులు కానివ్వండి, ఎవరైనా బెగ్గర్స్ కానివ్వండి, వాళ్ళకి ఎవరికైనా సరే ఆ మూడు ప్యాకెట్స్ ఎవరికైనా ఇచ్చేసేయండి. దాని తర్వాత ఇది మొదటి వారం చేయాలి. మిగతా వారాలంతా మీరు రుద్రాభిషేకం అవసరం లేదు, పాలతో అభిషేకం చేసుకొని దద్దోజనం అనేది మీరు పనిచేయొచ్చు. ఈ మామిడి చెట్టు ఏదైతే మనం ఇంట్లో పెట్టుకున్నామో పూజకి మనం గుడికి బయలుదేరే ముందు మీరు కొన్ని పాలు తీసుకొని దాంట్లో చిన్న బెల్లం ముక్క వేసి ఒక మూడు ఆత్మప్రదక్షిణాలు చేసుకొని ఆ చెట్టు మొదల్లో ఆ యొక్క బెల్లం కలిపిన పాలు అక్కడ పోసేసి కొంచెం మట్టి నుదుటి ధార నుదుటి మీద ధారణ చేసిన తర్వాత గుడికి వెళ్ళాలి. ఇదే ప్రాసెస్ మనం కనీసం పదకొండు వారాలు చేయాలి. అంటే మొదటి వారం రుద్రాభిషేకం, మళ్ళీ ఆఖరి వారం రుద్రాభిషేకం చేయాలి. ఆఖరి వారం పదకొండవ వారం ఎప్పుడైతే చేస్తున్నామో ఎవరికైనా ఒక్కళ్ళకి ఏ మనకి white and red border, white colour sari with red border ఉండేలాగా చూసుకొని ఎవరికైనా వస్త్రం అంటే తాంబూల దక్షిణ వస్త్ర సమేత ఎవరికైనా సరే కానీ అమ్మకి ఎవరికైనా సరే ముసలి వాళ్ళకి ఆ యొక్క చీరను సమర్పించండి. ఎప్పుడు ఆఖరి వారం సమర్పించాలి, పదకొండవ వారం. ఆ ఆ యొక్క వారం సమర్పించి వాళ్ళు ఎవరైనా కానివ్వండి, బ్రాహ్మణుల పెద్దవాళ్ళు ఎవరైనా వారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. మీ మనసులోని కోరిక కోరుకోండి. మా అమ్మ నుంచి ఏదైతే నాకు వ్యతిరేకత వస్తుందో ఆ యొక్క సమస్య తీరిపోయి మా యొక్క ఇద్దరిలో బాంధవ్యం బాగుండాలి, లేదా ఆమె నుంచి నాకు ఏదైనా కార్యం జరగాలి, ఆ అమ్మక మనసు కరిగి ఆ కార్యం నాకు జరగాలి అని చెప్పి కోరుకోండి. దాని తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రం మీరు ఇంట్లో ఈశాన్య మూలలో ఒక మూ మూడు వందల గ్రాములు basmati rice light lemon colour క్లాత్లో కొంచెం కుంకుమ పువ్వు వేసేసి మీ మనసులో మళ్ళీ కోరిక కోరుకోండి. మీ అమ్మ ఇంట్లోనే ఉంటే అమ్మ మనసు తొందరగా మారాలని చెప్పి కోరుకొని ఒక వన్ రూపీ కాయిన్ మీ మనసులో కోరిక కోరుకొని ఇక్కడ నుదుటి భాగాన్ని ఇక్కడ తలిగిచ్చేసి ఆ యొక్క మూడు వందల గ్రాముల బాస్మతి రైస్లో ఆ రూపాయిని అక్కడ వేసేసి ఎక్కడైనా మీ పూజా గదిలో ఎక్కడ కదపకుండా పెట్టేసేయండి. లైట్ లెమన్ కలర్ క్లాత్లో ఈ రైస్ని కట్టాలి, బాస్మతి రైస్ని. ఈ అమ్మ నుంచి ఎప్పుడైతే ఆ సమస్య తీరిపోతుందో ఆ రైస్ తీసేసి వండేసి ఎవరికైనా సరే కానివ్వండి వృద్ధులకి ఆ యొక్క అన్నాన్ని పంచేసేయండి. కుదిరితే ఏంటంటే దాన్ని ఆ యొక్క రైస్ తోటి కార్యం మీకు జరిగిపోయిందంటే ఆ రైస్తో పాటు కొంచెం ఇంకా ఎక్స్ట్రా రైస్ కలిపి ఎవరికైనా అన్నదానం చేయండి. తప్పకుండా ఇలాంటి సమస్య మన ఫ్యూచర్లో రిపీట్ కాకుండా ఉంటుంది.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా
జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు, మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి, చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురువు గింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి Remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కొడిమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను.
ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మేమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.